నిన్నటి రోజున పవిత్రమైనటువంటి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి మన రాష్ట్రానికే కాదు మన దేశానికే ఒక గొప్పగా భక్తిభావం ఉన్నటువంటి ఆధ్యాత్మిక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరిస్థితి మొన్న జరిగినటువంటి అత్యంత ఘోరాతి ఘోరంగా నిష్కారణంగా ఆరు మంది చనిపోవటం, జరిగినటువంటి తొక్కిసలాటలో ఎక్కువ మంది గాయాలు కావటం చాలా చాలా దురదృష్టం, బాధాకరమైనటువంటి సంఘటనగా మేమంతా చింతిస్తున్నాం. ఇక్కడ మనమందరం ఒక విషయం ఆలోచిస్తే, గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చరిత్రలో ఇంతటి ఘోరమైనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు ఉండేటటువంటిది జరగలేదు. దానికి కారణం అధికారులు మరియు ప్రభుత్వం మధ్య ఒక సమన్వయంతో లక్షలాది మంది భక్తులు వచ్చేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నందు ముందు జాగ్రత్తగా మౌలిక సదుపాయాలు ఎటువంటి ఆటంకం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల గతంలో ఎటువంటి కూడా ఇటువంటి పరిస్థితులు జరగల. మరి ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి అధికారులు కావచ్చు, ఎండోమెంట్ సంబంధించిన మంత్రి కావచ్చు, లేదంటే ప్రభుత్వాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, వీరందరి మధ్య సమన్వయ లోపం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ మరియు ఈఓ మధ్య ఆధిపత్య పోరుకు, వారి మధ్య ఉన్నటువంటి ఈగో ప్రాబ్లమ్స్కి అమాయకులైనటువంటి భక్తుల యొక్క ప్రాణాలు పోవడం చాలా దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక పక్కన నిర్ణయం తీసుకునేటటువంటి అధికారం మీ చేతుల్లో ఉండి స్వయాన ముఖ్యమంత్రి ముందరే సంబంధిత దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ కావచ్చు, ఈఓ కావచ్చు, ఇష్టానుసారం ప్రవర్తించి జరిగినటువంటి సంఘటన పైన సంఘటన పైన చింతించకుండా మీ మీ ఆధిపత్య పోరును ప్రదర్శించి భవిష్యత్తులో జరగకుండా ఏ విధంగా చేయాలో కన్నా కనీసం ఆలోచించకుండా మీ అంతర్గత పోరు వల్ల ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను, పవిత్రతను మంటగలిపేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో జరిగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటనకి బాధ్యులను చేస్తూ కేవలం పర్యవేక్షణ చేస్తున్నటువంటి అధికారులను సస్పెండ్ చేయటమా? ఇంత చిన్న చూపా? ప్రజల ప్రాణాలంటే ఇంత చిన్న చూపా? నిర్ణయం తీసుకునేది ముఖ్యమంత్రి, నిర్ణయం తీసుకునేటటువంటిది గుడికి సంబంధించినటువంటి చైర్మన్, ఈఓ, లేదంటే సంబంధిత మంత్రులు. మీరు నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలను అమలు చేసేటటువంటి బాధ్యత కొంతమంది ఆఫీసర్లది. మరి చిన్న స్థాయి ఆఫీసర్లను బాధ్యులు చేస్తూ సస్పెండ్ చేస్తూ మీరు మాత్రం దర్జాగా రావటం, తూతూ మంత్రంగా పరామర్శించటం, కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలు ముష్టి వేసినట్టు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించేసి మీరు వెళ్ళిపోవటం అంటే, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు మాత్రం సనాతన ధర్మం పేరుతో లడ్డు అంశం వచ్చేసరికి తిరుపతికి వచ్చి సనాతన ధర్మంని కాపాడేది ఆయన ఒక్కడే అనేటటువంటి విధంగా పెద్ద పెద్ద మీటింగులు పెట్టి గుడి మెట్లు కడుగుతూ పాప ప్రక్షాళన చేస్తున్నాననేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మత ద్వేషాన్ని రగిల్చేటటువంటి విధంగా ప్రవర్తించినటువంటి తీరు మనకు గతంలో తెలుసు. మరి ఇవాళ అదే గుడికి సమీపంలో భక్తులు, లక్షలాది మంది భక్తులు పలానా పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి ఉంది, ఆ యొక్క పవిత్రమైనటువంటి రోజున దర్శనం చేసుకోవడం కోసం హిందువులంతా అక్కడికి వస్తారని తెలుసు. తెలిసి కూడా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో మూడు రోజుల మీటింగ్ పెట్టి ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థనంతా కుప్పంలోకి తరలిస్తే లక్షలాది మంది వచ్చేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భద్రతను గాలికి వదిలేసి ఒక పక్కన ఈఓ, చైర్మన్ వీళ్ళందరూ ఎవరు విఐపీలు వస్తారా, ఎవరు ఇతర రాష్ట్రాల నుంచి వస్తారా, వారికి అన్ని విధాలుగా ప్రోటోకాల్ కల్పించడం, వారిని దగ్గరుండి సకల మర్యాదలు చేసి వారికి దర్శనాలు కల్పించేటటువంటి బాధ్యతను మాత్రమే తీసుకొని భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా భక్తులు ఏమాత్రం పట్టించుకోకుండా వేల మందిని ఒకచోట గుమిగూడేటట్టు చేసి కనీసం వాళ్ళు తినడానికి, కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేకుండా నరక యాతన చూపించి వారి ప్రాణాలు పోవటానికి కారకులై ఈరోజు కనీసం దాన్ని ప్రక్షాళన భవిష్యత్తులో చేయటానికి భయపడే పరిస్థితులు కూడా తీసుకొని రాకోకుండా దీనికి సంబంధిత బాధ్యులైతే ఎవరైతే నిర్ణయం తీసుకునేటటువంటి అధికారులు ఈవోని సస్పెండ్ చేయాలా, చైర్మన్ని తొలగించాలా, మరి దీనికి సంబంధించిన ప్రభుత్వమే బాధ్యత వహించాలా, ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలా, సంబంధిత మంత్రి బాధ్యత వహించాలా? ఎప్పుడైతే ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందో అప్పుడే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకు నిన్నటి రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు మంది చనిపోయారు, బాధలో ఉన్నారు, ఎంతోమంది క్షతగాత్రులైనారు, వారిని పరామర్శించి ధైర్యం చెప్దామనేసి తిరుపతికి వస్తే ఆయనకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్ మీకు తెలుసు ప్రభుత్వానికి. ఆయన వచ్చేటటువంటి దారిలో ఇసుక ట్రాక్టర్లని, లారీలను అడ్డం పెట్టి బాధితులను పరామర్శించకుండా కట్టడి చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులను నిన్న చూశాం మనం ఈ రాష్ట్రంలో. బాధితుల పక్షాన ప్రభుత్వానికి తెలియజెప్పేందుకు ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని తిరుపతికి వచ్చేటటువంటి క్రమంలో ఇన్ని అడ్డంకులు సృష్టించి ఈ విధమైనటువంటి ఘోరానికి కారణమైనటువంటి మీరు బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంబంధిత మంత్రి రాజీనామా చేయాలా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఎంతోమంది సనాతన ధర్మం పేరుతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకపోయినా లడ్డూ విషయంలో హైదరాబాద్ నుంచి వచ్చింది ఒక ఆయమ్మ మాధవీలత వచ్చి నానాయాగి చేసిపోయింది ఈ రాష్ట్రంలో. సనాతన ధర్మాన్ని ఆమె ఒక్కరే కాపాడేటట్టు ఏదేదో మాట్లాడి హైందవ ధర్మాన్నంతా వీళ్ళే కీర్తించినట్లు చేసేటటువంటి వీళ్ళు ఈరోజు మాధవీలత గారు ఏమైనారు, పురంధేశ్వరి గారు ఏమైనారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? రావటం, క్షమించండి అని చెప్పటం, క్షమించండి అని చెప్పడంలో అర్థం ఏముంది? ప్రభుత్వం తప్పు ఉందనే కాబట్టే కదా మీరు క్షమించమని చెప్పారు. మరి ప్రభుత్వం యొక్క తప్పు ఉన్నప్పుడు మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీరందరూ బాధ్యత వహించాలనా, లేకపోతే ఒక డిఎస్పీ స్థాయి అధికారి మాత్రం బాధ్యత వహించాలనా? మీరు బాధ్యత వహిస్తే మీరు రాజీనామా చేయాలా, టీటీడీ ఈఓ రాజీనామా చేయాలా, టీటీడీ చైర్మన్ రాజీనామా చేయాలా? భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరుపుకోకుండా జాగ్రత్త పడాలా? ఈరోజు పురంధేశ్వరి గారు మాట్లాడరు, మాధవీలత గారు మాట్లాడరు, లేదంటే కొంతమంది హైందవ ధర్మాన్ని కీర్తించేటటువంటి పెద్దలు మాట్లాడరు. ఇంత ఘోరం, ప్రజల ప్రాణాలంటే ఇంత చెలగాటమా? ప్రజలు చనిపోయినా కూడా వీళ్ళు స్పందించరు. మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయనటానికి కారణం ఇది కాదా? మీరు అధికారంలో ఉంటే ఒకటి, ప్రతిపక్షంలో ఉంటే మరొకటి. అందుకే ఈ సందర్భంగా, ఈ మీడియా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలోనే క్రమశిక్షణకు లేకపోతే భక్తిభావానికి ఒక దిక్సూచి లాంటిది. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను, భద్రతను కాపాడాల్సినటువంటి నైతిక బాధ్యత ప్రభుత్వం మీద మాత్రం ఉంటుంది. మరి ఇటువంటి సందర్భంలో మీరు బాధ్యత వహించి రాజీనామాలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంగా భక్తులకు మనవి చేస్తూ ఉన్నాం, కొంతమంది చెప్పేటటువంటి అడ్వర్టైజ్మెంట్లు చేసేటటువంటి వాళ్ళకి వారి మాటలను పట్టించుకోకుండా మనం కూడా తగు జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడేటటువంటి విషయంలో మనవంతుగా మనం కూడా పాలు పంచుకుందాం. అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చారు తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, పది రోజులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా పది రోజులు కేటాయించడమా దర్శనానికి అనేసి. మరి అది తప్పు అని మీకు తెలిసినప్పుడు, అదే నిజంగా తప్పు అయితే మీరు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు ఈ రోజుకి ఏడు ఏడు నెలలు అవుతా ఉంది, మీరు ఎందుకు మార్చలేకపోయినారు ఆ విధానాన్ని? అంటే మంచి జరిగితేనేమో మీకు మాత్రమే ఆపాదించుకుంటారు, చెడు జరిగితే మాత్రం ప్రతిపక్ష నాయకుడికి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, మా పార్టీకి ఆపాదిస్తారు. ఏది జరిగినా ఈ రాష్ట్రంలో చెడు జరిగితే మాత్రం మా పార్టీకి ఆపాదిస్తారు. మీ ప్రమేయం లేకుండా మంచి జరిగినా మాత్రం అది మీకు మాత్రం ఆపాదించుకుంటారు. ఇటువంటి పరిస్థితులు కేవలం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే చూస్తున్నాం. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకోకుండా చూడాల్సిన బాధ్యత మీది. జరిగినటువంటి ఘటనకి అదేవిధంగా మా నాయకుడిని అడ్డుకునేటటువంటి ఘటన కూడా మీరే బాధ్యత వహించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పటికీ గతంలో ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానంకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవస్థానాన్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా పూజారులకు సంబంధితగా నెలవారీ ఖర్చులకు సంబంధించినటువంటి విధానాన్ని ప్రకటించి భక్తిభావాన్ని పెంపొందించి ఎండోమెంట్ శాఖను ప్రతిష్టాత్మకంగా చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఏదైనా ఒక కార్యక్రమం ఉంది అంటే దానికి పదే పదే సమీక్ష సమావేశాలు నిర్వ నిర్వర్తించి అధికారుల్ని ప్రభుత్వం సమన్వయం చేసుకుంటూ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకోకుండా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇప్పటికైనా అదంతా తెలుసుకొని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరుపుకోకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.